మేమే కడతామని చెప్పి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే ఈరోజు ఈఎస్ఐ లేకుండా చేసేటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో పది మంది పనిచేసిన, ఇరవై మంది పనిచేసిన సంక్షేమ పథకాలు అమలయ్యేవి. అట్లాగే కరెంటుతో పనిచేసేటువంటివి ఈ నలభై మంది అవన్నీ కూడా ఈరోజు రద్దు అయ్యేటువంటి ప్రమాదం ఉన్నది. ఈ రకంగా
దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టి పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి రైతు కార్మిక వ్యతిరేక బడ్జెట్లు కాపీలను దగ్ధం చేయాలని, అదేవిధంగా లేబర్ కోడ్లని రద్దు చేయాలని ప్రధాన డిమాండ్లతో ఈరోజు కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఈరోజు దేశవ్యాప్త ఆందోళనకు దిగడం జరిగింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత వాగ్దానాలు చేసినటువంటి మరి రెండు కోట్ల ఉద్యోగాలకు సంబంధించి కానీ, రైతులకి సమగ్ర విధానాన్ని తీసుకొస్తామని దానికి సంబంధించి కానీ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర ప్రభుత్వం నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి మరి బడ్జెట్లో ఏ మాత్రం పొంతన లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మరి పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కు సంబంధించి ఈ దేశంలో ఉన్నటువంటి నూటికి అరవై ఐదు శాతం వ్యవసాయ రంగం పైన ఆధారపడుతున్నటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి యూరియా ధరలకు సబ్సిడీలను ఎత్తివేస్తున్నారు. అదేవిధంగా రైతులు పండించిన పంటకి మరి సమగ్ర సంక్షేమ చట్టమే కాకుండా కనీసం మద్దతు ధర చట్టం ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం స్వామినాథన్ సిఫారసుల్ని అమలు చేయాల్సిన పరిస్థితిని చెప్పినటువంటి ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. మరీ ముఖ్యంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈ పదకొండు సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలకు సంబంధించి లేబర్ కోడ్లు తీసుకొని వచ్చి ఈ దేశంలో
అలాగే బడ్జెట్ ను సవరించి రైతులకు అవసరమైనటువంటి పద్ధతిలో బడ్జెట్ పెట్టాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్త ఆందోళనలో భాగంగా కర్నూలులో కూడా నిర్వహిస్తున్నాం. ప్రధానంగా లేబర్ కోడ్లు కనుక అమలైతే ఈరోజు కార్మిక వర్గము కట్టు బానిసలుగా మారేటువంటి ప్రమాదం ఉంది. ఈరోజు సమ్మె చేసేటువంటి హక్కు పోతుంది, అట్లాగే యూనియన్ ఏర్పాటు చేసుకునేటువంటి హక్కు పోతుంది, సంక్షేమ పథకాలైన పిఎఫ్, ఈఎస్ఐ కూడా అమలు కాకుండా పోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకని ఈ హక్కులు కాపాడడం కోసము ఈరోజు మేము పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చేపట్టడం జరిగింది. ఒకవేళ లేబర్ కోడ్లు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ఆ రకంగా కనుక అమలు చేస్తే అమలు చేసిన మరుసటి రోజు నుంచే దేశవ్యాప్తంగా కూడా సమ్మెకు సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంజు.
నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక చట్టాల నిరసనగా, అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఢిల్లీ పార్లమెంట్లో ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా రైతాంగానికి, కార్మికులకి వ్యతిరేకంగా ఉన్నదని దేశవ్యాప్తంగా వామపక్ష కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ప్రజా సంఘాలు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. అందులో భాగంగా కర్నూలులో కూడా వామపక్ష ప్రజా సంఘాలు నిరసన తెలియజేస్తున్నాం. ప్రధానంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈయన మూడవ దఫా ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా రైతులకు, కార్మికులకు ఏ మాత్రం కూడా ప్రయోజనం చేయడం లేదు. నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నది, రైతులకు వ్యతిరేకంగా ఉన్నది. ఇది నిర్మలా సీతారామన్ గారు తయారు చేసిన బడ్జెట్ కాదు. టోటల్ గా అదాని, అంబానీ రూపకల్పన చేసి, చిత్రలేఖనం చేసి వాళ్ళ ఇంట్లో రాసినటువంటి రాత ప్రతులను సీతారామన్ గారు చదివారు తప్ప మరొకటి కాదు. పక్కనే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు రైతులకు ఒక్కొక్క రైతు రెండు లక్షల రూపాయల ప్రకారం రుణమాఫీ చేస్తున్నారు. కనీసం ఆ మాట కూడా మీరు చెప్పలేదు. దేశవ్యాప్తంగా రైతు రుణమాఫీ ప్రస్తావన చేయలేదు. నరేంద్ర మోడీ కింద చిన్నవాడు రేవంత్ రెడ్డి, వయసులో చిన్నవాడు, రాజకీయాల్లో చిన్నవాడు, అనుభవంలో కూడా చిన్నవాడే. కాబట్టి మీరు చిన్నవాళ్ళు చూసి నేర్చుకోండి. కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తే మీరు ఎందుకొరకు దేశవ్యాప్తంగా రైతులకు రుణమాఫీ చేయడం లేదు? డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సు అమలు చేస్తామని ఇదే బీజేపీ ప్రభుత్వము ప్రతిపక్షం ఉన్నటువంటి చాలా గట్టి గట్టిగా చెప్పారు. మరి ఇప్పుడు ఎందుకు చేయడం లేదు? డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తామని మాట వరుస కూడా చెప్పలేదు. రైతుల ఆత్మహత్యలు నివారిస్తామని చెప్పలేదు. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తామని పార్లమెంట్లో చట్టం చేస్తామని చెప్పలేదు. వ్యవసాయం లాభసాటిగా చేస్తామని చెప్పలేదు. అదే విధంగా వీళ్ళ అధికారానికి వచ్చిన తర్వాత రైతుల ఆత్మహత్యలు పెరిగాయి. నరేంద్ర మోడీ మొట్టమొదటిసారిగా అధికారానికి వచ్చినప్పుడు రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు. ఎవరు ఆదాయం రెట్టింపు అయింది? నరేంద్ర మోడీ చెప్పింది ప్రకారమే.